Hi viewers, welcome back our channel. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సీఎం రేవంత్ రెడ్డిపై ఫైర్ అయిన bandi sanjay. అయితే హైడ్రాతో ఓవైసీ బ్రదర్కు సంబంధించిన ఆస్తులను, వారు నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చేయడంలో జాప్యం జరుగుతుందని, ఈ జాప్యం సీఎం Revanth reddy ఓవైసీ బ్రదర్స్కు తలొగ్గాడని విన్నట్టు, అందుకోసమే హైడ్రా ద్వారా ఈ యొక్క చర్యలను చేపట్టలేదని bandi sanjay ఫైర్ అయ్యారు. ఒకవేళ telangana రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వమే కనుక ఉంటే మొదటిగా ఓవైసీకి సంబంధించిన అక్రమ ఆస్తులను ఖచ్చితంగా కూల్చేవారమని bandi sanjay సీఎం రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. అయితే హైడ్రాతో సంచలనంగా మారిన telangana రాష్ట్ర ప్రభుత్వం కొందరిని కూల్స్తూ కొందరి ఆస్తులను కూల్చకుండా ఉండడాన్ని తప్పుపట్టాడు bandi sanjay కుమార్. ఇక విషయానికి వస్తే హైడ్రా అనేది కొంతమేరకే పనిచేస్తుందని, ఇంకొంతమందికి రాజకీయంగా కానీ ఇంకా వేరే విధంగా తలొగ్గుతుందని bandi sanjay ఫైర్ అయ్యారు. అయితే bandi sanjay మాట్లాడుతూ సీఎం Revanth reddy కనుక హైడ్రాతో కూల్చకుంటే మా ప్రభుత్వం వచ్చినాక ఇలాంటి అక్రమ ఆస్తులను ఖచ్చితంగా కూల్స్తుంది బీజేపీ అని ఒక విషయం చెప్పారు. ఓవైసీ బ్రదర్స్ విషయంలో ఎందుకు Revanth reddy ఆలస్యం చేస్తున్నారని bandi sanjay రేవంత్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. అయితే ఫాతిమా కాలేజ్ అక్రమంగా చెరువులో కట్టారని స్పష్టంగా కనిపిస్తుంది అని, అయినా కూడా ఓవైసీ బ్రదర్స్కు తలొగ్గి Revanth reddy ప్రభుత్వం పనిచేస్తుందని ఈ విషయంగా చెప్పారు. అయితే ఓవైసీ బ్రదర్స్ అక్రమంగా నిర్మించి ఆ యొక్క ఆస్తులను కూడబెట్టుకుంటుందని కేంద్ర మంత్రి bandi sanjay ఈ విధంగా రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చారు. అయితే bandi sanjay చెప్పిన విధంగానే ఓవైసీ బ్రదర్స్కు మరి రేవంత్ ప్రభుత్వం తలొగ్గిందా, లేదు అంటే విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని కొంత సమయం విధించిందా ఆ యొక్క కాలేజీ కూల్చడానికి అనేది స్పష్టత రానున్నదన్నట్టు తెలుస్తుంది.